హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అయితే నేను ఓన్లీ మీకు కటింగే చూపించానండి వీడియోలో అయితే. ఇక్కడ ఏంటంటే కుట్టిన తర్వాత బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. ఆ విషయం అయితే మీకు చూపిద్దామని, ఎలా వచ్చిందో బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ ఫినిషింగ్ అనేది చూపిద్దామని అయితే ఫస్ట్ అయితే ఇది పెట్టానండి బ్లౌజ్ అనేది. చూడండి, పైపింగ్ అనేది నీట్గా వచ్చిందండి ఇక్కడ. అలాగే హ్యాండ్స్ చూడండి, నేను ఇక్కడ సారీ క్లాత్ అయితే వేశాను, మీకు అదే చెప్పాను కదా. ఇక్కడ అదే వేసి మొత్తం అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది బ్లౌజు. కానీ స్టిచ్చింగ్ అయితే పెట్టట్లేదు, ఓన్లీ కటింగే పెట్టాను. ఒకసారి మీకు నచ్చితే మళ్ళీ పెట్టాలనుకుంటే మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇలా ఇలా బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి నా దగ్గర, కాబట్టి నేను ఏదో ఒకటి బ్లౌజ్ అయితే పెడతాను కంపల్సరిగా. మీకు నచ్చితే మాత్రం పెట్టండి, పెట్టమని కామెంట్స్లో పెడతాను cutting video, sorry stitching video. చూడండి, ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది బ్లౌజ్ అనేది. ఇలా వేసుకుంటే మనకి హ్యాండ్స్కి అనేది మనకి చాలా బాగుంటుందండి. అపోజిట్లో ఉంటే అంటే బాడీకి ఫ్రంట్కి మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఇలా వచ్చింది కదా, ఇక్కడ షేప్ కూడా చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్కి మాత్రం ఇలా డిఫరెంట్గా వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ నేను కటింగ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి లైనింగ్ మీటర్ క్లాత్ అండి, కానీ సరిపోవట్లేదు మీటర్ కూడా. అయితే మీటర్ బావు తీసుకోవాలండి. ఇక్కడ ఇంత హైటు ఇంత పొడవు హ్యాండ్స్, అలాగే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మనకి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి క్లాత్ అనేది సరిపోవట్లేదు. ఇక్కడ అయితే నేను చూపిస్తాను చూడండి ఎలా జాయిన్ చేసుకోవాలి మనకి అతుకులు పడినప్పుడు. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలండి నీట్గా పిండుకున్న తర్వాత, ఆరబెట్టుకున్న తర్వాత. అలాగే క్లాత్ అనేది మనము నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి, క్లోజ్ అనేది మన సైడ్ ఉండాలి. ఇలా వేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైపింగ్ కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్కి నేను ఇలా మార్క్ చేస్తున్నాను. అలాగే హ్యాండ్స్ అనేది ఎంత ఉందనేది అంత పెట్టేశానండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇలా ఉల్టా వేసుకున్నామంటే హ్యాండ్ అనేది ఎంతవరకు ఉందో మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను మీకు చూడండి, టేప్తో చూపిస్తున్నాను. టెన్ ఇంచెస్ అయితే పొడవు ఉందండి. కింద మనకి ఖర్చు కోసం వదిలిపెట్టాం కదా. ఇలా చంక లూజ్ అనేది అంటే మనకి చంక డౌన్ అనేది ఎలా తీసుకుందా ఎలా తీసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, త్రీ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేశాను నేను. త్రీ అండ్ హాఫ్ అయితే తీసుకుంటున్నాము, అంటే టెన్ ఇంచెస్ కదా మా హైట్ వచ్చేసి, హ్యాండ్ హైట్ వచ్చేసి టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాక చంక డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్కు ఒక మార్క్ అయితే చేసుకోవాలండి. అలాగే చంక లూజ్ అనేది ఎలా తీసుకోవాలో చూడండి. షోల్డర్ నుంచి హ్యాండ్ అంటే సెంటర్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు అయితే ఇలా చంక లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలండి. చంక దగ్గర ఒక టూ పీసెస్ మాత్రం టూ సెంటీమీటర్స్ అయితే ఉండాలి, ఇలా టూ ఇంచెస్ అయితే ఉండాలండి.
చంక దగ్గర మనకి హ్యాండ్ హ్యాండ్ లూజ్ దగ్గర ఉంది కాబట్టి క్లాత్ అనేది మనకి ఏం పర్వాలేదు. ఇక్కడ పైన టూ ఇంచెస్ నుండి చంక లూజ్ వరకు మాత్రం లోతుకు అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అయితే చూపిస్తున్నాను, మీకు డౌట్ ఉంది కదా. త్రీ అండ్ హాఫ్ అండి, త్రీ అండ్ హాఫ్ అయితే చంక డౌన్ అనేది మనం పెట్టాము. దానికోసం అయితే మళ్ళీ నీ మీకు మార్క్ చేసి చూపిస్తున్నాను, మీకు డౌట్ ఉంటుందని. అలా ఇక్కడ టూ అంటే ఇక్కడ పీస్ అయితే వేసుకోవాలని చూపిస్తున్నాను. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి నీట్గా. చూసారు కదా, ఇక్కడ జాయింట్ ఉంటుంది కదండి, ఆ జాయింట్ అనేది కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఈ చంక దగ్గర అనేది ఇవి ఇప్పుడు యూజ్ అవుతాయండి మనకి ఈ పీసులు అనేది పడేయకుండా ఇలా నీట్గా కట్ చేసుకొని ఇక్కడ చూడండి ఇలా యాడ్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు అయితే ఇలా కుట్టుకోవాలండి సైడ్ దగ్గర జాయింట్స్కి, అదే చూపిస్తున్నాను. ఈ పక్క పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుందామండి. బ్యాక్ పార్ట్కు మనం నీట్గా ఇలా ఫోల్డింగ్ అనేది నీట్గా చేసుకొని తర్వాత ఓపెన్ అనేది ఆపోజిట్లో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదండి, ఆ సైజ్ బ్లౌజ్ అయితే ఇలా చూసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ నేను మీకు ఏంటంటే నెక్ అనేది చూడండి ఎంత డీప్గా ఉందో, హైట్ వచ్చేసి కూడా బాగానే ఉందండి, సెవెన్ ఇంచెస్ దాకా ఉంది హైట్ వచ్చేసి. అలాగే నెక్ అనేది చంక మనకి చూసారు కదా, చెస్ట్ లూజ్ అనేది ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే చంక కింది నుండి తీసుకోవాలి, హ్యాండ్ కింది నుంచి ట్వంటీ ఇంచెస్ అంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అండి. ఫార్టీ ఇంచెస్ చెస్ట్ లూజు, ఇలా డీప్ నెక్. ఇలా ఇప్పుడు ఈ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే మీకు నడుము కూడా చూపించాలి కదా, నడుము సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. థర్టీ సిక్స్లో హాఫ్ చేస్తే మనకి ఎంత వస్తుందండి, ఎయిటీన్ వస్తుంది. ఎయిటీన్లో హాఫ్ చేస్తే ఇలానే పెట్టుకోండి టేపు ఎగ్జాక్ట్లీగా. థర్టీ సిక్స్కు ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇలా కరెక్ట్గా చూసుకున్నామంటే ఎగ్జాక్ట్లీగా నడుము మెజర్మెంట్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. నడుము సైజు ఇలా నైన్ ఇంచెస్కి అయితే మనం మార్క్ చేసుకోవాలండి. థర్టీ థర్టీ సిక్స్లో నాలుగో వంతు అయితే తొమ్మిది కదా, ఆ నైన్ ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నామంటే వన్ ఇంచ్ ఒక డాట్స్కి, టూ ఇంచెస్ ఖర్చు కోసం ఎగ్జాక్ట్గా సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ పైపింగ్ వేసానండి. మనకు పైపింగ్ వేసుకోవాలన్నా నడుము పట్టి వేసుకోవాలన్నా ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉండాలి. అలాగే హైట్ చూడండి ఎంత ఉందో, ఇలా షోల్డర్ ఖర్చుతో కలిపి పెడుతున్నానండి. షోల్డర్ మీద మనకి ఖర్చు ఉంటుంది, ఆ ఖర్చుతో కలిపి సెవెంటీన్ అయితే ఉంది. సెవెంటీన్ అంటే కింద మనకి హాఫ్ ఇంచు కలిపితే సెవెన్ సెవెంటీన్ అండ్ హాఫ్ వస్తుందండి. కాబట్టి నేను ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాలని అనుకుంటున్నాను, తగ్గించమని చెప్పారు. చూడండి సిక్స్టీన్ అండ్ హాఫే పెడుతున్నానండి. ఇక్కడ సిక్స్టీన్ అండ్ హాఫ్కి అంటే మనం షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్లీగా తీసుకున్నాం కాబట్టి పైన అవసరం లేదు. వీప్ కప్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టాను. అలాగే పైన ఒక హాఫ్ ఇంచు ఇలా పెట్టుకున్న, సారీ పావు ఇంచు తీసుకున్నాను అండి, హాఫ్ ఇంచ్ అయితే కాదు. మనం పైపింగ్ వేయాలనుకుంటే పావు ఇంచే తీసుకోవాలి. ఇక్కడ పైన మనకి ఖర్చు కోసం అయితే ఇలా వదిలిపెట్టుకోవాలి, ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం కదా. అలా చూడండి ఎగ్జాక్ట్లీగా వచ్చేస్తాం మనకి ఖర్చుతో కలిపి. ఇలా చూసుకోవాలి. కానీ హైట్ బాడీ హైట్ వచ్చేసి చాలా పెద్దదండి సైజు. మీరు ఇలా వచ్చినప్పుడు అయితే ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. నేను ఈజీగా చూపిస్తాను ఫ్రెండ్స్, పెద్ద కష్టపడాల్సిన పని అయితే లేదు. ఇలా చూడండి నెక్ అనేది ఎలా చూసుకోవాలి, నేను చెప్పేది కరెక్టా కాదా మీకు తెలియాలి కదా, దానికోసం అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ రౌండ్ దగ్గర ఒక మార్క్ పెట్టామైనా పెట్టుకోవాలి, లేదంటే నేను ఇక్కడ ఆల్రెడీ త్రీ ఇంచెస్ అయితే తీసుకోవాలి కాబట్టి సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, నేనైతే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నానండి. నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి టూ కలిపి మనకి త్రీ పాయింట్ టూకి అయితే మార్క్ చేశాను. ఇక్కడ టూ పాయింట్ త్రీకి అయితే మార్క్ చేశాను. ఇలా three point two shoulder, two point three lines అండి ఇవి. టూ పాయింట్ త్రీ లైన్స్ వరకే మార్క్ చేస్తున్నాను. నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నాను. అలా పెట్టినప్పుడే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను మస్తుగా ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇక్కడ చంక డౌన్ అనేది సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టానండి. అలాగే ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసాం కదా, అక్కడ వరకు అయితే ఒక లైన్ వేసుకోవాలి మనము. ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు స్ట్రైట్గా అయితే ఈ లైన్ అయితే వేసుకోవాలి. ఇలా చూడండి ఎగ్జాక్ట్లీగా వచ్చింది కదా. మీరు నేను చెప్పింది అదే ఉంది, ఇక్కడ చూపించేది కూడా అదే ఉంటుందండి. ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచే తీసుకుంటాను నేనైతే. ఇలా వన్ ఇంచ్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ కలిపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ యూ షేప్ పెడతాను నేను కింద. ఇదైతే రౌండ్ కాదండి, యూ షేప్ అయితే వస్తుంది. ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఎప్పుడు ఇవి ఈ బ్లౌజులు అయితే ఈ సైజు వాళ్ళే నేను చాలా కుడతాను, కంటిన్యూగా ఉంటూనే ఉంటాయి నా దగ్గర. ఇక్కడ చూడండి చెస్ట్ లూజ్ అయితే మార్క్ చేశాను టెన్ ఇంచెస్కి. చూడండి ఈ టెన్ ఇంచెస్ చెస్ట్ లూజు, అలాగే మనకి టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసాం కదా, ఆ పాయింట్ చంక లూజు ఎగ్జాక్ట్గా కలిసింది. చూడండి మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు త్రీ పాయింట్స్ అయితే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసాయి. ఇక్కడ చూడండి థర్టీ సిక్స్ నడుము నాలుగు భాగాలు చేస్తే ఇక్కడ నైన్ ఇంచెస్ అయితే వచ్చింది కదా.
అక్కడ నైన్ ఇంచెస్ తర్వాత ఒక వన్ ఇంచ్ డాట్స్కి టూ ఇంచెస్ ఖర్చు కోసం. ఇక్కడ చూడండి టెన్ ఇంచెస్ అయితే చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ అంటే మనకి ట్వంటీ ఉంది కదా, అందులో ఆఫ్ చేసి అయితే పెట్టాను నేను. ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చేసి neck deep, five and half వచ్చేసి నెక్ అండ్ షోల్డరు, అందులో three point three shoulder, two point three neck. ఇలా పెట్టుకున్నారంటే మీకు రాకపోతే నన్ను అడగండి ఫ్రెండ్స్, నేను చెప్తాను. అస్సలు గిత్త కూడా మిస్టేక్స్ అయితే కావు. నేను ఎందుకంటే ఎప్పుడు ఇదే ఫాలో కావు ఫాలో అవుతాను కాబట్టి ఈ సైజు వాళ్ళకి మీకు చెప్తున్నాను. చూడండి ఇలా మొత్తం అయితే నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా నీట్గా యూ షేప్ అయితే వస్తుంది మనకి. యూ షేప్ కట్ చేసుకోవాలండి మనము. యూ ఇక్కడ పైన కూడా అంతే పెట్టుకున్నాం అనుకోండి, షోల్డర్ అయితే చాలా జాగ్రత్త. ఇక్కడ చూడండి మనము హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ టూ అంటే రెండు కట్ చేసిన తర్వాత మనకి ఎంత పీస్ అయితే మిగిలిందో మీరే చూడండి. ఇది కూడా మనకు అడ్జస్ట్ చేసి వేస్తాను నేను ఇక్కడ, అస్సలు క్లాత్ అనేది వేరేది పడకుండా. చూడండి ఇలా మొత్తం అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. ఇలానే వేసుకోండి సరిపోతుంది. మీరు ఏ విధంగా వేసినా ఇక సరిపోతుంది. నేను ఇప్పుడు చూపించిన విధంగా అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసిన తర్వాత చూసుకోండి. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదండి, అంతవరకు అయితే ఒక మార్క్ వేసి మార్క్ అయితే పెట్టుకోవాలి మీరు. అలాగే ఇక్కడ చంక నుంచి మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఎంతవరకు ఉంటే అంతవరకు ఇలా ఇక్కడైతే ఒక పీస్ అయితే మనము యాడ్ చేయాలండి. అలాగే మనకి ఫ్రంట్ నెక్ కాబట్టి ఫ్రంట్ నెక్ అనేది ఎలా తీసుకోవాలనేది చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత నీట్గా ఇప్పుడు ఇలా అయితే చూసుకోవాలండి. నాలుగు హుక్స్ల వరకు పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్లీగా మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా షేప్ అనేది రౌండ్గా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ ఈ త్రీ పాయింట్స్ ఉంటాయి కదా, అవి కలుపుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. సింపుల్ ఫ్రెండ్స్ అసలు చూడండి. ఇప్పుడు ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ అనేది చాలా రౌండ్గా రావాలండి, ముందు నెక్ అనేది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ ఈ పీస్ అనేది యాడ్ చేస్తాను నేను. ఇక్కడ పీస్ ఉంది కదండి క్రాస్గా, ఇప్పుడు ఇది నీట్గా ఇలా కట్ చేసుకొని ఎగ్జాక్ట్గా సరిపోతుందండి మనకి, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇలా అయితే ఉంటుంది. కుట్టిన తర్వాత కూడా ఇలానే వస్తుంది మనకి. ఇలా షేప్ అనేది ఇలా వస్తుంది. చూసారు కదా, మనకి ఎక్కడ అనేది అతుకులు ప అంటే అతుకులు పడినా సరే కానీ నీట్గా ఉండేలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ స్ట్రైట్గా షోల్డర్ నుంచి మధ్యలో ఒక లైన్ వేసాను కదండి, అది ఎందుకంటే మీకు ఐడియా కోసం అయితే వేశాను. హుక్స్ పట్టి కాజా పట్టి నుంచి త్రీ వరకు అయితే మార్క్ చేశాను కదా, అంటే త్రీ ఇంచెస్ వరకు మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ అంటే ఆ లైన్కి అక్కడ వన్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్. మీకు ఎగ్జాక్ట్గా తెలియనీకి మాత్రం నేను చూపిస్తున్నాను. పొడవు వచ్చేసి కూడా త్రీ ఇంచెస్ ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రైట్గా ఈ డాట్కి స్ట్రైట్గా అయితే వేసుకోవాలి. చంక దగ్గర డాట్ అనేది త్రీ ఇంచెస్ లేదా త్రీ అండ్ హాఫ్, అంతకన్నా పొడవు అయితే పెట్టొద్దండి. ఇది ఇలా అటు ఒక పావించు ఇటు ఒక పావించు, మొత్తం హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది మనకి. ఇలా వేసుకోవాలి డాట్ అనేది. అలాగే సెంటర్ దగ్గర ఇలా నేను షోల్డర్ నుంచి మధ్యలో లైన్ ఎందుకు వేసానంటే మీకైతే పర్ఫెక్ట్గా అర్థం అవ్వడానికైతే వేసానండి. ఇప్పుడు అర్థమైంది కదా డాట్ అనేది ఎలా వేసుకోవాలనేది. చూడండి, ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే చెస్ట్ చెస్ట్ లూజ్ అనేది ఇలా కూడా మార్క్ చేసుకోవచ్చు. దానికోసం అయితే మీకు చూపిస్తున్నానండి. మీరు కుడతారు కదా, కుట్టిన తర్వాత జాయింట్ చేసేటప్పుడు మాత్రం అలా చూసుకోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అలా చూసుకున్నారంటే. ఇక్కడ త్రీ ఇంచెస్ టూ అండ్ హాఫ్కి మార్క్ చేశాను. ఇలా ఇలా వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తాయి మనకి షేప్ పట్టీలు అనేది. బ్లౌజ్తో చూసినా అంతే ఉంటుంది, టేప్తో చూసినా అంతే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చేసింది ఇప్పుడు మనకి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి, మొత్తం గ్రీన్ వచ్చింది. నేను ఇక్కడ ఇప్పుడు శారీ అయితే ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజు, గ్రీన్ బ్లౌజు. అయితే నేను ఇక్కడ ఏం చేశానంటే బ్లౌజ్ అనేది క్రాస్గా వచ్చింది, ప్లస్ ఇంకోటి ఏంటంటే తక్కువగా ఉంది. ఇక్కడ హ్యాండ్స్ బా హైటు బాడీ హైట్ కూడా చాలా పెద్దగా ఉంది కాబట్టి సరిపోవట్లేదు. అందుకని నేనైతే ఇక్కడ శారీ క్లాత్తో తీసి శారీ క్లాత్ తీసి హ్యాండ్స్కి అయితే వేస్తానండి. అదే మీకు చూపించాను ఫస్ట్ వీడియో స్టార్టింగ్ అదే కదా చూపించింది. దానికోసం అయితే అలా కట్ చేసుకొని వేసాను నేను హ్యాండ్స్కి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి మీకు ఇష్టమైతేనే. ఇలా చూడండి, ఇక్కడ నీట్గా ఇలా బ్యాక్ పార్ట్ వేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతోనైతే కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వేసుకుందాము. క్రాస్గా వేసుకోవాలండి, చూపిస్తాను మీకు ఐడియా ఉంటుంది కదా, నేను చెప్పేది నిజమా కాదా కూడా మీకు తెలియాలి కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్రాస్ అంటే ఇందాక కట్ చేసుకున్న పీస్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఎంతవరకు ఉందనేది ఐడియా ఉంటుంది కదా, లేకుంటే మనం ఎక్కువ తక్కువ కట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఇలా వేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఎక్కడ ఎగురు దిగుడు లేకుండా జాగ్రత్తగా జారుతుందండి క్లాత్ అనేది. మీరైతే ఇంత ఫాస్ట్ అయితే కట్ చేయలేరు, జర స్లోగా కట్ చేసినా సరే కానీ పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి షేప్ పట్టీలు కావాలి. షేప్ పట్టీలు చూడండి, ఇక్కడ క్లాత్ అనేది ఎంత మిగిలిందో. ఈ క్లాత్లో మనం హ్యాండ్స్ ఎక్కడ తీయాలి, మళ్ళాగే హ్యాండ్స్కి జాయింట్స్ వేసేది పీసులు ఎక్కడ తీయాలి, ఇంకోటి షేప్ పట్టీలు ఎక్కడ తీయాలి. అందుకని అయితే నేనైతే ఆ ప్లాన్ అయితే వేసుకున్నాను. వాళ్ళు అంటే అది కస్టమర్స్కి ఇష్టమైతేనండి, అందరికీ మన ప్లాన్ అయితే మన అంటే మన ఇష్టం అయితే ఉండదు కదా, వాళ్ళ ఇష్టంతోనే మన పని. చూసారు కదా, ఇక్కడైతే షేప్ పట్టీలు తీసినాను, డబల్ తీసాను ఇక్కడ నేను, ఎందుకంటే క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి మనం హ్యాండ్స్ ఎలాగో తీయలేదు కదా, దానికోసం అయితే డబల్ తీసాను. చూడండి ఇక్కడ ఎగ్జాక్ట్లీగా హ్యాండ్స్కి సరిపడే క్లాతే తీసానండి, ఎక్కువ తక్కువ కూడా తీసుకోవద్దు, శారీ అనేది చిన్నగా అయిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకొని ఫోల్డింగ్ అయితే చేశానండి. డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకి లెవెన్ ఇంచెస్ అవుతుంది. మనకి హ్యాండ్ చూడండి ఎంత ఉందో, హ్యాండ్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా చూసారు కదా, ఈ పీస్లు అనేది ఇక్కడ నేను యాడ్ చేశాను సైడ్ దగ్గర, కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్, అసలు మనకి తేడా అనేది రాదు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, చేయండి. నా ఇంక ఇప్పుడు ఈ విషయంలో ఈ విషయంలో మాత్రం మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి ఫ్రెండ్స్, చెప్తాను, క్లియర్ చేస్తాను. చూడండి ఎంత ఆపోజిట్లో వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవైతే అందరికీ కాదు, సరిపోని వాళ్ళకు మాత్రమే.